అమ్మో అమ్మాయినా పార్ట్ 73 రచన మీనా కుమారి గారు. విజయ ఆలోచిస్తూ ఉంది. గుండె దడదడగా కొట్టుకుపోతోంది. ప్రాణం అల్లాడిపోతుంది. తల్లి మనసు బిడ్డ ఎక్కడుందో అని తపించిపోతూ ఉంది. ఈ బాధను ఎప్పుడూ నేను అనుభవించలేదు. ఇటువంటి బాధ అనుభవించాల్సి వస్తుంది అని కూడా అనుకోలేదు. ఎందుకు ఇటువంటి పరిస్థితి కల్పించావు తండ్రి అని భగవంతుని తలుచుకుంటూ కళ్ళు మూసుకొని వేదన చెందుతుంది. శంకర్రావు విజయ భుజం మీద తడుతూ ఏమీ ఉండదు, అంతా మంచి జరుగుతుంది అని ధైర్యం చెప్పాడు. రేవంత్ చెప్పిన ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ఇక్కడ ఎవరూ లేరు అని ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి బయటకొచ్చి, మీరేనమ్మా వచ్చింది? ఇప్పుడే ఆయనకు బాగోకపోయినా కొడుకు కష్టపడి కారులో ఎక్కించాడు. ఇద్దరూ కలిసి వెళ్ళారు. ఆయన డ్రైవ్ చేస్తున్నారు. ఆయనకు శరీరం సహకరించకపోయినా అమ్మాయిని తీసుకువెళ్తున్నారు అని తెలిసి అల్లాడిపోతూ వెళ్ళాడు. రేవంత్ కూడా వెళ్ళాడు అని త్వరగా వెళ్ళండి అని చెప్పి పలానా హైవే రూట్లో రమ్మని చెప్పాడు అని కూడా లక్ష్మి ఏడుస్తూ చెప్పింది. శంకర్రావు కారుని అడ్రస్ చెప్పిన చోటుకి అటువైపుకు పోనివ్వమని చెప్పాడు డ్రైవర్కి. వాసు, బన్ను, నాగులు వాళ్ళు వెళుతున్న వైపు సిగ్నల్స్ అన్నీ కూడా ఇస్తున్నాడు. దాని ప్రకారం వెళ్తున్నారు. వాసుని పోలీసులకు ఫోన్ చేయమని శంకర్రావు చెబితే అలాగే ఫోన్ చేశాడు. శంకర్రావు విజయకు ధైర్యం చెబుతున్నాడు. కానీ అతని మనసు కూడా బాధపడుతూ ఉంది. బిడ్డ కనిపించే వరకు రకరకాలుగా పోతుంది మనసు. విజయ తన బిడ్డ దొరకాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంది. నీవు తప్ప వేరే దిక్కు లేదు తండ్రి అని మనసులోనే ప్రార్థన చేస్తూ ఉంది. తెలియని ఆందోళనకరమైన ఆలోచనలు మనసుని కమ్ముకుంటూ ఉన్నాయి. విజయకు తన మనసును మందలించుకుంటూ మంచి ఆలోచనలు చేయడానికి ప్రయత్నిస్తోంది. కానీ మనసు ఊరుకోదు కదా. ఎప్పుడు కూడా లేనిపోని అపస్మృతులనే మనసులోకి తెచ్చిపెడుతుంది. అవి ప్రస్తుతం తట్టుకునే స్థితిలో లేదు. విజయ తల్లి ప్రాణం కొట్టుకుపోతుంది. అందుకని బన్ను, నాగులు ఇద్దరు కూడా నువ్వు చెప్పిన చోటికి వచ్చేస్తాం, ఎక్కడున్నావని ఫోన్ చేశారు. గంగులికి చెప్పాడు. సత్యబాబు వాళ్ళు వచ్చేసారంట అన్నా అని కామ్గా అమ్మాయిని మన కారులోకి ఎక్కించేసేద్దాం, వాళ్ళని వెళ్ళిపోమని చెప్పాక మనం చేయాల్సిన పని చేద్దామన్నాడు గంగులు. అలా వద్దులే అన్నా అన్నాడు సత్యబాబు. నోర్మి అన్నాడు గంగులు. మనకి పిల్లలున్నారు, అటువంటి పనులొద్దు. మరొక రకంగా కావాలంటే హరిబాబుకి కాళ్ళు చేతులు విరగొట్టమంటే అది సులభంగా చేయొచ్చు. కానీ అన్యం పుణ్యని తెలియని ఆడపిల్లల జోలికి వెళ్ళకూడదన్నా ఎప్పుడూ నా భార్య చెబుతూ ఉంటుంది అని అన్నాడు సత్యబాబు. గంగులు మాట్లాడుతూ కాసేపు నోరు మూసుకో, ఆడంగి వెదవలాగా మాట్లాడకు అని చెప్పి వాళ్ళున్న ప్రాంతానికి చేరుకున్నాడు.
ఇంతలో వాసు చెప్పిన ప్రకారం కార్ నెంబర్ గమనించిన రేవంత్ హరిబాబుతో, నాన్న అదే కారు వాళ్ళే అంటూ ఈ కారులోనే నేను చెప్పిన వాళ్ళిద్దరూ వేరే వాళ్ళు వస్తారని చెప్పి అనుకొనొచ్చారు అని చెప్పాడు కంగారుగా రేవంత్. రేవంత్ కంగారు పడాల్సిందేమీ లేదు, చిన్నమ్మాయిని ఎవరు తీసుకెళ్లే పనే ఉండదు, కావాలంటే నా ప్రాణాలు అడ్డు కూడా పెడతాను అన్నాడు హరిబాబు. నువ్వు పైకి లేచి నిలబడలేకపోతున్నావు కదా, ఎలా నాన్న అన్నాడు రేవంత్ బాధపడుతూ. ఆ కారే అంటున్నావు కదా, నువ్వు చిన్నగా దిగు చెప్తాను అని రేవంత్ని కిందకు దిగమని హరిబాబు వేగంగా వెళ్ళి ఆ నిలబడి ఉన్న కార్ని ఢీకొట్టాడు. ఆ కారు ముందుగా ఉన్న బన్ను నాగులు వెనకాల వేరే కారు తీసుకొచ్చావేంట్రా అంటూ కోపంగా మాట్లాడుతుంటే, ఆ కారు మనదే, ఎవరేసుకొచ్చారో నేను చూస్తాను అన్నాడు సత్యబాబు. గంగులు చూస్తూ, గిరి వీడికే కాళ్ళు చేతులు విరగ్గొట్టేయమన్నాడు కదా అన్న, ఆ పని నువ్వు చూడు అన్నాడు గంగులు. బన్ను నాగులు ఇద్దరూ కూడా కారు పక్కకు పెట్టి ఉన్నారు. ఏమిటి విషయం అంటూ గంగులు వాళ్ళను చేరుకున్నాడు. నువ్వన్నట్లుగా అమ్మాయిని తీసుకొచ్చాం, ఈ అమ్మాయిని క్షేమంగా ఒక చోట పెట్టి డబ్బులు ఇంత కావాలని మనం అడుగుదాం, అప్పుడు ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత అందరం పంచుకుందాం అన్నాడు నాగులు. నీకెంత డబ్బు కావాలి? కొద్ది డబ్బుతో మనం సరిపెట్టుకుంటే చాలుతుందా? ఇదే అమ్మాయిని వేరే వాళ్ళకి గాని అప్పచెబితే ఇంకా అంతకు పదింతలు ఇస్తారు, అది మనకు లాభం అన్నాడు గంగులు. చేసే పనిలో న్యాయం ఉండాలి, అమ్మాయి జోలికి ఎందుకు వెళ్ళాలి? అంత భయంకరమైన ఆలోచనలు చేయవద్దు, మనం డబ్బు కోసమే కదా చేస్తున్నాం, అది ప్రస్తుతానికి వచ్చినంత చాలు. అతి ఆశలు పోయి ఆ పిల్లను ఎవరికంటే వాళ్లకు అప్పచెప్పడం అనేది కరెక్ట్ కాదు అన్నాడు నాగులు. ఆపరా వెధవనీతులు అని అన్నాడు గంగులు. మనం ఆడపిల్లల జోలికి వెళ్ళకూడదు అని ముందే అనుకున్నాం, అది కూడా మర్డర్లు మానభంగాలు ఆ విషయాలు మనకు అనవసరం. కావాలంటే కిడ్నాప్ చేస్తాము, డబ్బులిస్తే ఆ పిల్లను తీసుకెళ్ళి క్షేమంగా వాళ్ళకే అప్పచెబుతాం, అంతవరకు ఓకే అన్నాడు నాగులు. సత్యబాబు హరిబాబు దగ్గరికి వచ్చి ఆ అమ్మాయిని అన్యాయంగా వేరే వాళ్లకు అప్పచెప్పాలనుకుంటున్నాడు. నిజానికి కిడ్నాప్ చేసి డబ్బులు తీసుకుందామనుకున్న ప్లాన్ కాస్త తిరగేశాడు ఈ గంగులు. చాలా పెద్ద ముదురు లాగా ఉన్నాడు, కాస్త నువ్వు సహాయం చేయాలి హరి అన్న, నిన్ను కొట్టినట్లు నాటకమాడుతాను అని చెబుతూ ఉన్నాడు సత్యబాబు. అప్పటికే అలేఖ్య ఉన్న కారు దగ్గరికి చేరుకున్నాడు రేవంత్. చిన్నగా వెనక్కు వెళ్ళి ఆ కారు డోరు రావడంతో వెనకాల పడుకొని ఉన్న అలేఖ్యను చిన్నగా లేపాడు. అప్పుడే కొద్దిగా మెలకువ వస్తున్న అలేఖ్య అరవబోతూ ఉంటే అరవద్దు అన్నట్లుగా సైగ చేశాడు చీకట్లోనే రేవంత్. రేవంత్ వైపు చూసి మౌనంగా ఉండిపోయింది అలేఖ్య. గంగులు నాగులు వైపు చూస్తూ, అనవసరంగా టైంను వృధా చేస్తున్నావు, చెప్పిన మాట విను నాగులు అన్నాడు గంగులు కోపంగా. ఈలోపు అక్కడికి శంకర్రావు వాళ్ళు వేగంగా చేరుకున్నాడు. విజయను కారులోనే కూర్చోమని చెప్పి కిందకు దిగాడు. గన్ తీసుకొని అమ్మాయిని జాగ్రత్తగా తీసుకురండి అంటూ ఏడుస్తూ ఉంది. మీరు జాగ్రత్త అండి అని చెప్పింది విజయ. వేగంగా వచ్చిన శంకర్రావు సత్యబాబు జుట్టు పట్టుకున్నాడు. అమ్మాయి ఆ కారులో ఉంది సార్, ముందు ఆ విషయం చూడండి అని సత్యబాబు అంటుంటే శంకర్రావు వినిపించుకోకుండా రెండు దెబ్బలు వేశాడు. హరిబాబు మాట్లాడుతూ, ఇక్కడ ఏమీ అలజడి వద్దు బాబు, వీడు మంచివాడే సార్, మీరు వెళ్ళి ఆ పని చూడండి అని చెప్పాడు. అంతే, ఒక్క ఉదుటున వెళ్ళి వేగంగా వెళ్ళి అక్కడ ఉన్న గంగుల జుట్టు పట్టుకొని పిస్తోలు వాడి తల దగ్గర పెట్టి, నా కూతురేది మర్యాదగా చెప్పు అంటూ చాలా కఠినంగా మాట్లాడాడు శంకర్రావు. నాగులు మాట్లాడుతూ, సార్ క్షమించండి, మమ్మల్ని ఏమీ తుపాకీ పెట్టి చంపేయొద్దు, ఎందుకంటే అమ్మాయిని కిడ్నాప్ చేసి డబ్బుల కోసమే అనుకున్నాం, కానీ వీడు ఎవరికో అప్పజెప్పాలని అంటే మా ఇద్దరికి గొడవ జరుగుతున్నది నిజం అదే సార్ అని చెప్పాడు సత్యబాబు. అది నిజమే బాబు, మేము అనుకున్నది కిడ్నాప్ చేసి డబ్బుల వరకే తీసుకుందాం అనుకున్నాం అని నాగులు అంటుంటే, కిడ్నాప్ ఎవరిని చేస్తారా అని నాగులు చెంప చెల్లుమనిపించాడు శంకర్రావు. కాళ్ళకి చేతులకు కట్లు విప్పేసరికి అలేఖ్య రేవంత్తో కలిసి చిన్నగా కారు దిగింది. వాళ్ళని తన తండ్రి అడ్డుకోవడం చూసింది. కనబడకుండా వెళ్ళు, మీ కారు వెనకాల ఉంది, వెళ్ళిపో, మీ మమ్మీ ఉన్నారు, భయం లేదు అని చెప్పాడు చెవిలో రేవంత్. అలేఖ్య తప్పించుకోవడం సత్యబాబు గమనించాడు. చీకట్లో ఉన్న గంగులు, మీ అమ్మాయి నా దగ్గరే ఉంది, మీరు పిస్టల్ తల దగ్గర తీస్తే చెబుతాను, లేకపోతే జరగవలసినది జరుగుతుంది అని శంకర్రావు బెదిరిస్తూ మాట్లాడాడు. గంగులు, మరేం పర్వాలేదు, అమ్మాయి మీ కారులోనే ఉందయ్యా అని చెప్పాడు సత్యబాబు. గంగులు ఆవేశంగా చూశాడు సత్యబాబు వైపు కోపంగా. ఒక్కసారిగా శంకర్రావు డొక్కలో గట్టిగా కొట్టాడు గంగులు. లివర్ సమస్య ఉన్న శంకర్రావు ఒక్కసారిగా అల్లాడిపోయాడు. చేతిలో ఉన్న పిస్టల్ కింద పడిపోయింది. శంకర్రావుని వెనక్కి నెట్టేశాడు. అక్కడ లోతుగా ఒక గుంట ఉంటే అందులో పడిపోయాడు శంకర్రావు. గంగులు వెంటనే కారు ఇక్కడి నుంచి తీసుకువెళ్దాంరా సతీ, నా మాట విను, ఆ అమ్మాయిని వాళ్ళకి అప్పచెబుదాం, ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్న ఒక హౌస్లో ఉన్నారు వాళ్ళు, చాలా డబ్బులు వస్తాయి అని చెబుతున్న గంగులు మాటకు నాగులు అనుకున్న మాట ప్రకారమే ఉండాలి కానీ ఎలా అంటే అలా చేస్తే కుదరదు అన్నాడు. ఎదురు తిరిగినట్లుగా తన దగ్గర ఉన్న కత్తితో నాగుల్ని రెండు పోట్లు పొడిచాడు గంగులు. సత్యబాబు గంగులు భుజం మీద ఒక్కటేశాడు. హరిబాబు శంకర్రావు గుంటలో పడిపోయిన విషయాన్ని గమనించి తన దగ్గరికి వచ్చిన కొడుకుని చిన్నమ్మాయి గారేరి అంటుంటే హరిబాబు వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళింది అలేఖ్య అని చెప్పాడు రేవంత్. అయితే బాబుగారు ఆ గుంటలో పడిపోయారురా అని చెప్పాడు హరిబాబు. కానీ వాళ్ళ దగ్గర కత్తులు అవి ఉన్నాయి, జాగ్రత్త అని చెబుతూ ఉంటే నేను చూసుకుంటాను నాన్న అని రేవంత్ ముందుకు నడవబోతుండగా పోలీసుల వ్యాన్ వచ్చింది. రేవంత్ శంకర్రావు గారికి చెయ్యి అందిద్దామని వెళుతుంటే రేవంత్ భుజంలో బలంగా పొడిచాడు గంగులు. పెనుగులాటలో ఎవరో పడ్డారు, ఎవరు ఏమయ్యారో తెలీదు. తన కూతురు తన దగ్గరకు చేరేసరికి విజయ తన బిడ్డను అక్కున చేర్చుకొని ప్రేమతో తడుముతూ బాధపడుతూ ఉంది. అలేఖ్య భయంతో వణికిపోతూ ఉంటే, లేదమ్మా, నాన్నగారు మనల్ని మన ఊరికి తీసుకెళ్ళిపోతారు, ఏం భయపడకు అంటూ ఓదార్చింది విజయ. చీకట్లో ఎవరిని ఎవరు కొడుతున్నారో, ఎవరు ఏమనుకుంటున్నారో, ఎవరు పడిపోయారో ఏమీ అర్థం కావడం లేదు అని విజయ భయం భయంగా కారిడోర్లు సరిగ్గా పడ్డాయో లేదో అని చూసింది. అలాగే అద్దాలన్నీ కూడా ఎత్తేసి జాగ్రత్తగా కూతురిని ఒళ్ళో పడుకోబెట్టుకుని తల నిమురుతూ ప్రేమగా చూస్తోంది. పోలీసులు వచ్చి విజయ ఉన్న కారును చూసి అమ్మాయి దొరికిందా అని అడిగారు. అమ్మాయి వచ్చిందని చెప్పింది భయంతోనే విజయ. పోలీసులు ముందుకు నడిచారు. కత్తిపోట్లతో పడిపోయిన నాగుల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళమని చెప్పారు. గంగులు పారిపోతుంటే పట్టుకున్నారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్యబాబు, రేవంత్ ఇద్దరు కూడా ఆ గుంటలో ఉన్న శంకర్రావుని పైకి తీసుకొచ్చారు. బన్ను కూడా సహాయం చేశాడు. మీరంతా ఏం చేయాలని ప్లాన్ చేశారు అంటూ బన్నుని సత్యబాబుని ఇద్దరిని కూడా నాలుగు వాయించారు పోలీసులు. దొరికిన వారిని వాయిస్తూ కిడ్నాప్ చేయాలని చూస్తారా మీరు అని వాళ్ళందరినీ కూడా పోలీస్ వ్యాన్లో ఎక్కించుకొని వెళ్తున్నారు. శంకర్రావు గారిని చూసిన పోలీస్ ఇన్స్పెక్టర్ వాసు ఫోన్ చేశారండి. ఇక్కడ జరిగే విషయాన్ని వివరంగా చెప్పారు. అందుకనే మేము వచ్చామని శంకర్రావుకి చెప్పారు. అమ్మాయి క్షేమంగా దొరికింది అని అంటున్న శంకర్రావు మాటలకు చాలా అదృష్టం అన్నారు పోలీస్ ఆఫీసర్. ఇదంతా ఒకప్పుడు నాకు నమ్మిన బంటుగా ఉండే హరిబాబు వాళ్ళ అబ్బాయి సహాయం చేయబట్టి ఇలా జరిగింది సార్ అని చెప్పాడు శంకర్రావు. శంకర్రావు కారులో హరిబాబుని కూర్చోబెట్టారు. రేవంత్ సహాయం చేశాడు. అందరూ కూడా హరిబాబు వాళ్ళ ఇంటికి బయలుదేరారు. మేం జైలు నుండి వచ్చే వరకు ఆ కారుని జాగ్రత్తగా చూసుకోండి అన్నాం అని చెప్పాడు గట్టిగా సత్యబాబు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.